కావలి మండల తెలుగుదేశం పార్టీ మైనార్టీ అధ్యక్షులు పీర్ అహ్మద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. బోగోలు మండల తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు అహ్మద్ బాషా గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు జిలానీ బాషా గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాం. దగదర్తి తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ రఫీ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. మాజీ కౌన్సిలర్ సయ్యద్ అరబ్ బాలు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. అలాగే ప్రముఖ డాక్టర్ గారు సయ్యద్ మౌలాలి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. డాక్టర్ అక్బర్ షా గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాం. సయ్యద్ ఫయ్యాజ్ అహ్మద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. అలాగే ప్రముఖ అడ్వకేట్లు షేక్ రెహమాన్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాం. సయ్యద్ సిరాజ్ గారు అడ్వకేట్ వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాం. సయ్యద్ రోజ్దార్ కలీం అహ్మద్ గారిని అడ్వకేట్ వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. సయ్యద్ అస్మా పర్వీన్ గారు అడ్వకేట్ వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। दोस्तों, बुजुर्गों, రూరల్ మండల అధ్యక్షులు అహ్మద్ గారు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. दोस्तों, बुजुर्गों, एक प्रोग्राम पहला अल्लाह की बड़ाई से शुरू होती है। पहला सूरह फातिहा से। ఎల్బోర్డు అధ్యక్షులు సయ్యద్ ఖాజా రహమతుల్లా గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
8వ వార్డు మాజీ కౌన్సిలర్ షేక్ కమర్బాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచూ ఉన్నాం. అదేవిధంగా 24వ వార్డు మాజీ కౌన్సిలర్ షేక్ ఇబ్రహీం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం.
పల్లిపాలెం రఫీ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా గౌరవంగా పిలుస్తున్నాం. ముందు దైవ ప్రార్థనతో అల్లా కరుణా కటాక్షాలను కోరుతూ వేడుతూ ముందు
టిఎన్టియుసి అధ్యక్షులు రఫీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం.
షా నవాజ్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకెవరన్నా ఉన్నారా?
ఆక్యుపంచర్ డాక్టర్ షేక్ కరీం బాషా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. ముసునూరు జమాతే ఇస్లాం హింద్ అధ్యక్షులు ముస్లిం భాయ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. దగదర్తి ఖాజా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన్సూర్ భాయ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకా कौन है? బోలేనా?
దైవ ప్రార్థన చేయడానికి, అల్లా ప్రార్థన చేయడానికి మన మదీనా మసీదు ఇమాం గారు ముఫ్తీ ఖలీల్ సాహెబ్ గారి కుమారుడైన ఫుజేల్ అహ్మద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎల్పోడ్ మునీర్ సాబ్, यलमंचीपाड़ु मुनीर साहब, कहाँ भी हो स्टेज पर आ जाइए मेहरबानी करके। अब्दुल खादर मौलाना साहब अबे भी स्टेज पर आ जाना चाहिए। आओ मौलाना फुजल मौलाना, आओ इधर आइए, इधर आइए, इधर आइए, इधर आइए, इधर आइए, इधर आइए। दगदर्ती ख्वाजा साहब, रहीम साहब स्टेज पर आ जाइए, जल्दी से जल्दी आ जाइए। फुजल अहमद साहब आइए, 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 आइए। अलहम का सूरा पढ़िए।
हेलो।